ఉత్తర korea హ్యాకర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల నుంచి అణు, సైనిక రహస్యాలను దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నారని యూకే, యుఎస్, దక్షిణ korea దేశాలు హెచ్చరించడం సంచలనం సృష్టించింది. నార్త్ కొరియాకు చెందిన ఓ hacker గురించిన సమాచారం అందిస్తే $10 మిలియన్ బహుమతి ప్రకటించింది అమెరికా గూఢచార సంస్థ FBI. ఇప్పటికే ఈ విషయంలో జరగాల్సిన నష్టం జరిగిందని సమాచారం. ఆంటారియల్ APT 45 అనే పేర్లతో పిలువబడే ఈ బృందం హ్యాకర్ల రక్షణ, ఏరోస్పేస్, న్యూక్లియర్ ఇంజనీరింగ్ సంస్థల్లో రహస్య సమాచారాన్ని పొందే లక్ష్యంతో పనిచేస్తున్నారని సమాచారం. north korea రాజధాని ప్యాంగ్యాంగ్ లో నిర్వహిస్తున్న నిషేధిత అణ్వాయుధ కార్యక్రమానికి మద్దతుగా సైనిక రహస్య సమాచారాన్ని దొంగిలించడానికి ప్రపంచవ్యాప్తంగా గూఢచర్యాన్ని నిర్వహిస్తున్నామని మూడు దేశాలు తమ నివేదికతో తెలిపాయి. ముఖ్యంగా అమెరికా వైమానిక దళ స్థావరాలను, నాసా, రక్షణ సంస్థలను లక్ష్యంగా చేసుకుంటున్నారు. హ్యాకర్ల నుంచి మూడు దేశాలతో పాటు జపాన్, భారతదేశంలోని సంస్థలతో సహా ప్రపంచవ్యాప్తంగా పలు రంగాలకు సైబర్ సాంకేతికత ముప్పు పొంచి ఉందని ఏజెన్సీలు హెచ్చరిస్తున్నాయి. Democratic People's Republic of Korea దాని సైనిక, అణు కార్యక్రమాలను చురుగ్గా పర్యవేక్షించేందుకు కావలసిన నిధులు హ్యాకింగ్ ద్వారానే సమకూర్చుకుంటున్నట్టు చెబుతున్నారు నిపుణులు. అంతర్జాతీయంగా ఒంటరిగా ఉన్న ఉత్తర korea గతంలోని ఇతర దేశాలకు సంబంధించిన సున్నితమైన సైనిక సమాచారాన్ని దొంగిలించేందుకు పెద్ద ఎత్తున హ్యాకర్లను నియమించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ప్యాంగ్యాంగ్ లో రూమ్ నెంబర్ 39 పేరుతో పలు కథనాలు ప్రచారంలోకి వచ్చాయి. అదే కాకుండా ఈ మధ్య North Korea supreme leader Kim Jong Un మరింతగా రెచ్చిపోయి ప్రకటనలు జారీ చేస్తున్నాడు. క్షిపణి తరువాత క్షిపణిగా ప్రయోగాలు జరుపుతూ పొరుగు దేశాలను రెచ్చగొడుతూ ఉన్నాడు. ఏకంగా ఖండాంతర క్షిపణులను సైతం దీపావళి పటాసుల్లా కాల్చి పడేస్తున్నాడు. ఇంతగా ఉత్తర కొరియాకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మింగా మెతుకులేని ఉత్తర కొరియాకు మిలియన్ల కొద్ది డాలర్లు ఆదాయం ఎలా సమకూరుతుంది? అసలే దేశం కిమ్ జాంగ్ అసమర్థత పాలన కారణంగా బక్క చిక్కిపోయి తుమ్మితే ఊడిపోయే ముక్కులా తయారైంది. అలాంటిది విదేశాలను బెదిరించడానికి సైనిక విన్యాసాలు, క్షిపణి ప్రయోగాలు మాత్రం జోరుగా నిర్వహిస్తుంది. కిమ్ జోంగ్ ఉన్ విడుదల చేసిన పిచ్చి పిచ్చి ఆదేశాలను అమలు చేస్తూ north korea అధికారులు కిమ్ జోంగ్ ఉన్ తానా అంటే తందానా అంటున్నారు. అయితే కిమ్ జోంగ్ ఉన్ దుబారా ఖర్చుల వెనుక ఓ సీక్రెట్ దక్షిణ korea ద్వారా బయటపడింది. దాని పేరే రూమ్ నంబర్ 39. ఉత్తర korea రాజధాని ప్యాంగ్యాంగ్ లో అదో గతికి ఉండే number Workers Party of Korea కార్యాలయంలో ఆ గదిలో ఏదో జరుగుతుంది. ఆ సీక్రెట్ గది కారణంగా దేశం ఆర్థిక వ్యవహారాలు నడుస్తున్నాయని, దేశం ఖర్చులన్నింటికీ ఇక్కడి నుంచే నిధులు సమకూరుతున్నాయని టాక్ వినిపించింది. దీనినే బ్యూరో 39 లేదా రూమ్ నెంబర్ 39, డివిజన్ 39 లేదా ఆఫీస్ 39 అని కూడా వ్యవహరిస్తారు. అలాంటి ఓ గది ఉందన్న విషయం మాత్రమే అందరికీ తెలుసు. కానీ అది ఎక్కడుందో, ఎలా ఉంటుందో, అందులో ఏం జరుగుతుందో మాత్రం ఎవరికీ తెలియదు. ఆ గది వద్దకు వెళ్ళడం అంటే ఎవరికి వారు తమ మరణ శాసనం రాసుకున్నట్టేనని చెబుతున్నారు. మన దేశంలో పద్మనాభ స్వామి దేవాలయంలో అపారమైన నిధులు ఉన్నాయని చెప్పుకునే గది ఉన్నట్టే ఉత్తర korea ఫైనాన్షియల్ సీక్రెట్ ఆ రూమ్ నంబర్ 39 లో దాగి ఉందని చెబుతున్నారు. ఎవరు ఆ గది వైపు వెళ్లే సాహసము చేయరు. గట్టి బందోబస్తుతో కనిపిస్తే కాల్చివేసే ఆదేశాలతో ఆ ప్రాంతాన్ని కరడుగట్టిన సైనికులు పహారా కాస్తుంటారు. దీనిని 1974 సంవత్సరంలో కిమ్ జోంగ్ ఉన్ తండ్రి కిమ్ జాంగ్ ఇల్ ఏర్పాటు చేశారని సమాచారం. అంతే తప్ప ఆ అపార్ట్మెంట్ లోని ఈ 39వ నంబర్ గదిలో ఏముంటుందో ఎవరికీ తెలియదు. అయితే ఈ గదిని దేశ ఆర్థిక వ్యవస్థకు కేంద్రంగా చెప్పుకుంటున్నారు. north korea సీక్రెట్ ఖజానాగా చెప్పుకునే ఈ గదిలో ఆదాయపు లెక్కలు జరుగుతుంటాయి. దేశ రాజధాని ప్యాంగ్యాంగ్ లోని ఈ గది నుంచి సుప్రీం లీడర్ ఖర్చులకు డబ్బులు వెళ్తూ ఉంటాయి. అయితే ఉత్తర korea నుంచి ఎగుమతి అయ్యే బంగారం, బొగ్గు, వస్త్రాలు, పుట్టగొడుగులు, అరుదైన ఖనిజాలు, ఆహార పదార్థాలు, ఆయుధాల తయారీలో ఉపయోగించే పదార్థాల లెక్కలు, వాటి ఆదాయ వ్యవహారాలు కూడా ఇక్కడే చూస్తుంటారు. అప్పట్లో ఈ 39 నంబర్ గది ఫైనాన్స్ అండ్ అకౌంటింగ్ శాఖలో భాగంగా ఉండేది. ఈ గది గురించి ఇన్నాళ్ళు బయటకు తెలియరాలేదు. దేశంలో ఓవైపు ఆహారానికి కొరత ఉన్న కిమ్ కోసం విదేశీ మద్యం, ఆహారం పదార్థాలన్నీ విదేశాల నుంచి వస్తాయి. ఖరీదైన కార్లు, వాచీలు వచ్చి వాలుతుంటాయి. తరచు తనకు మాత్రమే సొంతమైన ఇంటర్నెట్లో ఆన్లైన్ షాపింగులు చేస్తుంటాడు కిమ్. తను ఉండడానికి ఉత్తర korea దేశ వ్యాప్తంగా 17 ప్యాలెస్లు ఉన్నాయి. దేశంలో వైద్య సదుపాయాలు అంతంత మాత్రమే. కానీ తన ఆరోగ్య పరిరక్షణ కోసం మాత్రం 130 మంది వైద్యులతో ఓ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కిమ్ పెంచుకునే జంతువుల పోషణకు దేశ బడ్జెట్లో 20% నిధులు కేటాయిస్తున్నాడని సమాచారం. దీన్ని బట్టి చూస్తే అతడు చేసే దుబారా ఖర్చు ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఓవైపు ప్రజలంతా ఆకలికి అలమటిస్తుంటే మరోవైపు కేవలం కిమ్ రాజ వైభోగాల కోసం దేశ ప్రభుత్వం అనేక విధాలుగా ఆదాయం సమకూరుస్తుంది. అయితే ఈ డబ్బంతా ఆ రూమ్ నెంబర్ 39 నుంచే వస్తుందని ఈ స్టోరీలో మెయిన్ పాయింట్. మొదట కిమ్ జాంగ్ తాత ఏర్పాటు చేసిన ఈ గది దేశవ్యాప్త ఆర్థిక చిట్టాలను సరిచూసేందుకు మాత్రమే ఉపయోగపడింది. కానీ ఆయన పోయాక రూమ్ నెంబర్ 39 ద్వారా వచ్చే ఆదాయ వనరుల విషయంలో విభేదాలు వచ్చాయి. దీంతో దీన్ని రూమ్ నెంబర్ 38, రూమ్ నెంబర్ 39 అని రెండు గదులుగా విభజించారు.
దేశానికి న్యాయంగా వచ్చే ఆదాయానికి సంబంధించిన విషయాలను రూమ్ నంబర్ 38 చూసుకుంటే, రూమ్ నంబర్ 39 ద్వారా అక్రమ వ్యాపారాల ఆదాయాలను చూస్తున్నట్టు ఉత్తర కొరియాపై ఆరోపణలున్నాయి. దక్షిణ కొరియా సహా అంతర్జాతీయ మీడియా నుంచి ఈ విషయంపై పలు కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ రూమ్ లో జరిగే వ్యవహారాలు మామూలుగా ఉండవు. నిజానికి గత కొన్నేళ్లుగా దీంట్లో పనిచేసే ఏజెంట్లు మాదక ద్రవ్యాలు, నకిలీ కరెన్సీ నోట్ల ముద్రణ, ఆయుధాల అక్రమ రవాణా చేస్తూ వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆ దేశ అధ్యక్షుడి విలాసాలకు ఖర్చు చేస్తున్నారని మీడియా తన కథనాల్లో వివరించింది. ఇక్కడ తయారయ్యే మాదక ద్రవ్యాలను ముఖ్యంగా జపాన్, చైనా, ఇతర దేశాలకు సీక్రెట్ గా ఎగుమతి చేస్తారట. 2003లో ఆస్ట్రేలియాలో ఉత్తర కొరియా నుంచి వచ్చిన ఓ నౌకను తనిఖీ చేయగా అందులో $27 మిలియన్ విలువ చేసే హెరాయిన్ పట్టుబడడం, 2001 సమయంలో అమెరికాలో $114 మిలియన్ విలువ చేసే $100 నకిలీ నోట్లు చెలామణి కావడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఉత్తర కొరియానే ఈ పని చేసినట్లు గుర్తించిన అమెరికా ఏకంగా $100 నోటు డిజైన్నే మార్చేయక తప్పలేదు. అంతటి విలువైన అక్రమ దందాలకు నిలయంగా రూమ్ నంబర్ 39 నిలుస్తుంది. ఈ గది నుంచి ఏటా వచ్చే ఆదాయం సుమారు 500 మిలియన్లుగా అంచనాలున్నాయి. అంటే ఈ మొత్తం 2 బిలియన్ యుఎస్ డాలర్లకు పైమాటి అంటున్నారు విశ్లేషకులు. డార్క్ వెబ్ ద్వారా ప్రపంచంలోని పలు సంస్థలకు చెందిన నెట్వర్క్లను హ్యాక్ చేసి డబ్బు డిమాండ్ చేయడం, వారి రహస్యాలను తెలుసుకోవడం వంటివి నిత్యం చేస్తున్నారు. ఇందుకోసం వారు ర్యాన్సమ్ వేర్ అనే వైరస్ సాఫ్ట్వేర్ ను సృష్టించారు. గత కొన్నేళ్లుగా ఈ రూమ్ నంబర్ 39 గురించి తెలుసుకునేందుకు యుఎస్ ఇంటెలిజెన్స్ విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ పూర్తి స్థాయిలో సఫలం కాలేకపోయింది. ఈ రహస్యాల గదికి అంత ప్రత్యేకత ఉంటుంది. దీనిని ప్రస్తుతం కిమ్ జాంగ్ సోదరి కిమాయో జాంగ్ నిర్వహిస్తుందని సమాచారం.